మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ సెలబ్రిటీల జాతకాలను చెబుతూ తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వార్తలలో నిలుస్తున్నటువంటి వారిలో ప్రముఖ వివాదాస్పద జ్యోతిష్యులు Venu Swamy, బిను Swamy ఒకరు. ఈయన గత కొంతకాలంగా సెలబ్రిటీలు అలాగే రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి జాతకాలను చూపుతూ వార్తలలో నిలుస్తున్నారు. ఇక ఈయన పలువురు సెలబ్రిటీలు జాతకాలను చెప్పడమే కాకుండా జాతక పరిహారాలను కూడా చేయడంతో మంచి సక్సెస్ అందుకుంటారని భావిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఎంతోమంది Venu Swamy చేత జాతకాలు చెప్పించుకోవడమే కాకుండా కెరియర్ పరంగా సక్సెస్ అవ్వడం కోసం ఈయన చేత ప్రత్యేకంగా పూజలు కూడా చేయించుకున్న సంగతి మనకు తెలిసిందే. ఇలాంటి జాబితాలో స్టార్ హీరోయిన్ Rashmika కూడా ఉన్నారు. Rashmika పూజలు చేయించుకున్న తర్వాతనే ఆమెకు స్టార్ డమ్ వచ్చిందని తెలుస్తుంది. మరికొంతమంది హీరోయిన్లు కూడా వస్తారు. అయితే తాజాగా మరో హీరోయిన్ కూడా Venu స్వామిని కలిశారు. దీంతో ఈమె కలవడం వెనుక కారణం ఏంటి అని ఆరా తీయడం మొదలు పెట్టారు. మల్లేశం సినిమా ద్వారా ఇండస్ట్రీకి హీరోయిన్ గా పరిచయమయ్యారు నటి Ananya Nagalla. Ananya Nagalla ఈమె హీరోయిన్ గా ఇటీవల పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ సినిమాల్లో కూడా సందడి చేశారు. ఇలా పలు సినిమాలలో నటిస్తూ ఉన్నటువంటి Ananya త్వరలోనే Tantra అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా మార్చి 15వ తేదీ విడుదలవుతుంది. ఈ సినిమా విడుదలకు ముందు ఈమె Venu స్వామిని కలవడంతో ఈయనని కలవడానికి కారణం ఏంటని ఆరా తీస్తున్నారు. ఈ సినిమా సక్సెస్ అవ్వడం కోసమే ఈమె Venu స్వామిని కలిసి తన చేత పూజలు చేయించారా అన్న సందేహాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.